సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలంలోని కదిరి నల్లచెరువు ఆటో స్టాండ్ ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రతా నియామకాలపై నియమాలపై ఎస్ఐ మక్బూల్ భాషా ఆదివారం అవగాహన కల్పించారు స్థానిక మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వైదానంలో ఆటో డ్రైవర్లతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ నియమాలు తప్పనిసరిగా పాటించాలని మద్యం సేవించి వాహనం నడపరాదని సూచించారు ప్రతి ఒక్కరూ తమ వాహన పత్రాలు పూర్తిగా కలిగి ఉంటారని ప్రయాణికులతో వర్యాదగా వ్యవహరించాలని తెలిపారు పరిమితికి మించి ప్రయాణికులను ఆటోలలో ఎక్కించరాదని వేగంగా వాహనాలు నడపరాదని తెలిపారు కదరి నలచెరువు మార్గంలో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయని వాటిని నివారించడానికి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ సహకరించాలని కోరారు నిబంధనలకు విరుద్ధంగా ఎవరు ఆటోలు నడిపినా వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది ఆటో యూనియన్ సభ్యులు ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు వీళ్ళందరినీ ఇక్కడ పిలవడం జరిగింది ఎవరైతే ట్రాఫిక్ నియమాలు పాటించుకోకుండా వైలేషన్స్ చేస్తుంటారో వాళ్ళందరికీ ఈరోజు గట్టిగా వార్నింగ్ చేయడం జరిగింది ఎక్కువ మందిని నేసుకోపోయే వాళ్లను పట్టుకొని కేసులు రిజిస్టర్ చేయడమే కాకుండా వెహికల్స్ సీజ్ చేస్తాము అదేవిధంగా ఎవరైతే తాగి బండ్లు నడుపుతారో వాళ్ళందరి మీద కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టి జైలుకు పంపించి వాళ్ళ మీద కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి పత్రికా మూలంగా తెలుపుకోవడం జరిగింది ఇది నాలుగోసారి మీకు నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు ఒక్కొక్కరు ఇరవై మందికి తక్కువ వేయడం లేదు రైతులు ఎవరు కూలర్ల నిజమా కాదా ఇది నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా మీ రూట్లో తల్లచెరు నుంచి కదిరికి తిరిగే రూట్లో చాలా మంది తాగి నడుపుతున్నారు ఇది నిజమా కాదా నేను మీకు ఇది ఫైనల్గా వార్నింగ్ ఇస్తున్నాను ఇక మీదట నాకు మీరు హైవేలో పోయే బండ్లలో పదహైదు మంది ఇరవై మంది ఆటో డ్రైవర్లు కనుక నాకు ఏమన్నా కనబడ్డారంటే ప్యాసింజర్లు వేసుకొని ఖచ్చితంగా మీ మీద కేసు కట్టి ఆటో సీజ్ చేస్తాను ఇష్టానుసారంగా మీరు తాగి బండి నడిపినారంటే కూడా నేను ఖచ్చితంగా బండి సీజ్ చేస్తాను మిమ్మల్ని రోడ్డున పడే విధంగా చేస్తాను నేను ఈ రకంగా మిమ్మల్ని హార్స్గా ఉంటే మీరు ఒక్కరు మాత్రమే అన్యాయం అవుతారు నేను మిమ్మల్ని ఇట్లే వదిలేస్తే రేపు వదిలే ఏదన్నా జరగరాని జరిగిందనుకోండి ఎన్ని కుటుంబాలు రోడ్డున పడతాయి చెప్పండి ఇప్పుడు నేను యాక్షన్ తీసుకుంటే మీరు ఒక్కరే మీ కుటుంబం మాత్రమే రోడ్డున పడతారు రేపు పొద్దున కూలలను తీసుకుని పోయేటప్పుడు కానీ ప్యాసింజర్లను తీసుకుని పోయేటప్పుడు కానీ ఏదైనా యాక్సిడెంట్ జరిగింది ఏదైనా జరగడానికి సంఘటన జరిగింది అని అంటే ఎంతమంది ప్రాణాలు కోల్పోతారు ఎంతమంది అవిటి వాళ్ళు అవుతారు అప్పుడు ఎన్ని కుటుంబాలు రోడ్డున పడతాయి చెప్పండి మీరే కాబట్టి నేను ఇది మీకు లాస్ట్ ఫైనల్ వార్నింగ్ దీని తర్వాత నేను వార్నింగ్ ఇచ్చేది ఉండదు చేసి చూపిస్తాను తర్వాత మీరు బాధపడతారు నేను వచ్చి అయింది ఆటో వాళ్ళ మీద ఎప్పుడూ నేను పడలేదు మీద ఏముంది మహా అంటే వాళ్ళు పొద్దునుంచి రాత్రి వరకు కష్టపడితే ఒక ఐదు వందలు ఆరు వందలు కంతులకి అంతా పోయి ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతాడు మీకు అనే ఉద్దేశంతో ఏ రోజు కూడా మీ జోలికి రాలేదు ఫస్ట్ నుంచి కూడా నేను ఇప్పటి వరకు మీకు మంచిగానే చెప్పుకుంటానే మంచి మాటలతోనే మీకు దారిలో పెట్టుకొని మీరు a hora que eu trabalho, eu